ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ముకుంద జ్యువెలర్స్ సమర్పించు దీపావళి స్పెషల్ ఎపిసోడ్స్కి స్వాగతం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, నరక చతుర్దశి ఈ రోజు మనం ఏమన్నా విధి విధానాల్ని పాటించాలా? ప్రత్యేకంగా చేయాల్సిన పనులు ఏమన్నా ఉంటాయండి?
దీపావళి పండగకి ముందొచ్చే రోజు నరక చతుర్దశి. ఒక రకంగా చెప్పాలంటే దీపావళి యొక్క భోగి ఒకరోజు ముందు కదా.
అవునవును.
చతుర్దశి నాడే మనం అభ్యంగన స్నానం చేయటం మన వైపు విధానంగా కనపడుతుంది జయ. ముఖ్యంగా తెలుగు వాళ్ళు అమావాస్య నాడు తలంటి పోసుకోము మనం.
అవును,
తలంటుకోకూడదు. దీపావళి పండగ అమావాస్య నాడు వచ్చింది కాబట్టి ముందు రోజుని మనం ఈ నరక చతుర్దశిని భోగిగా భావించి ఎట్లా సంక్రమణం నాడు తలంటి పోసుకోకుండా ఉండి భోగి నాడు తలంటి పోసుకుంటాం కదా సంక్రాంతి పండగకి, అలాగే ఈ రోజున తలంటుకోవాలి.
అవునండి.
ఇవాళ విస్తారంగా నువ్వుల నూనె అంటుకుని నెత్తికి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలకి చక్కగా కాస్త అంత కుంకుమ బొట్టు పెట్టి తలకు కాస్త నూనె పెట్టి ఓ హారతిస్తే పిల్లలకి ఏమైనా చీడపీడలు ఉంటే తొలగిపోతాయి. పిల్లలంటే బుజ్జి బుజ్జివే కాదు, మనం కూడా పిల్లలమే. మనకు అమ్మలు కానీ పెద్దక్కయ్యలు కానీ ఉంటే మన పైన పెద్దవాళ్ళు ఉండి మేనత్తలు ఎవరైనా పెద్దవాళ్ళు తలకి నూనె అంటే ఇట్లా హారతి ఇచ్చి చేస్తే చాలా రకాల పీడలు తొలగిపోతాయి.
ఓ.
ఇదొక నియమంగా చెప్తారు. మనం ఏం చేస్తాము, ఇవాళ శుభ్రంగా బాగా నలుగు పెట్టుకుని చక్కగా స్నానాలు చేయటం, పెందరాళే పొద్దున్నే చేసేసేయాలి జయ. చతుర్దశి నాడు పొద్దెక్కి చేయకూడదు, ఎండెక్కిపోయాక కాదు, తెల్లవారితోటే చెయ్యాలి.
ఆహా.
అప్పుడట ఆ కాలంలో ఏది ఇప్పుడు ఈ నరక చతుర్దశి మనం నరకుని యొక్క మరణం గురించి కథలు చెప్పుకుంటాం కదా, ఆయన ఎవ్వరిని అలంకరించుకొని ఇచ్చేవాడు కాదట. నరకాసురుడు ఉన్నప్పుడు జనమంతా మట్టి కొట్టుకుపోయి ఉండేవాళ్ళు. అసలు నరకుడు అంటేనే బురద యొక్క స్వరూపం అని చెప్తారు. అందుకని ఈ ఆ చతుర్దశి నాడు వాడు మరణించాడు కాబట్టి ఆ రోజున హాయిగా అభ్యంగనం చేసి వాడి పీడ విరగడైంది, ఈ మురికి విరగడ చేసుకుందామని అభ్యంగనం చేసుకునేవారు తర్వాత కాలంలో.
పోయింది. అంత ఇబ్బంది పెట్టేవాడా రమ్మగారు?
అంత ఇబ్బంది పెట్టాడు, అంత ఇబ్బంది పెట్టాడు. ఎంతోమంది కన్యకల్ని అపహరించి నానా గందరగోళం. నరకాసురు చరిత్ర చాలా పెద్దది. అయితే ఈ రోజునే నరకాసురుణ్ణి కృష్ణ పరమాత్మ సంహరించాడని చెప్పబడుతుంది. అందుకని ముందు మనం చక్కగా అభ్యంగనం చేసుకోవటం, తర్వాత ఈ తెల్లవారుజామునే ఇట్లా సూర్యోదయం అవుతూ ఉండగానే దక్షిణ దిక్కుకి దీపాలు పెడతారు. యమదీపాలు అంటారు వీటిని.
అవును.
ఇది ప్రాంతాల వారీగా కనపడుతుంది. కొన్ని చోట్ల నియమంగా చేయాల్సిందేనని చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారంటే ఈ మన గోగు కట్టెలు అవి వెలిగించి దివిటీలు, ఆ దివిటి దక్షిణం వైపుకి చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు దీనికి ముందు కాలంలో మనకి పెద్దలు వచ్చారు.
అవును.
ఇప్పుడు దసరా పండక్కి ముందు కదా. ఆ దసరా పండుగ మహాలయ అమావాస్యకి వచ్చినటువంటి పెద్దవాళ్ళు దక్షిణ దిక్కుకి పయనమై వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
వాళ్ళకి చివరి మార్గం చూపించడానికి ఈ కట్టెలెత్తి చూపిస్తారట.
ఉహుం.
దీపం పెట్టటము యమదీపాలు అంటారు. చతుర్దశి నాడి సాయంత్రం కాదు, తెల్లవారితోటే.
ఉమ్. ఓకే.
ప్రాంతాల వారీగా ఈ పద్ధతులు కనిపిస్తాయి. కొంతమంది అసలు చతుర్దశి నాడు దీపాలే ముట్టించరు.
ఉమ్.
మా ఇంట్లో కూడా లేదు, మేము చతుర్దశి నాడు పెట్టాం, దీపావళి నాడే పెడతాం.
మేము అంతే రమ్మగారు, దీపావళి రోజే పెట్టుకుంటాం.
కొంతమంది త్రయోదశి నుంచే పెట్టేవాళ్ళు కనపడతారు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ ప్రాంతాల వారి ఆచారాలు.
నెల మొత్తం కూడా పెట్టుకుంటారు కదండి.
నెలంతా పెట్టేది వేరే కదా కార్తీకంలోకి, ఇదేమో ఇట్లా అన్నమాట.
ఉమ్. ఉమ్.
అయితే ఈ దివిటీ వెలిగించి చూపిస్తారు. ఈ పెద్దలకి ప్రీతిగా నువ్వుల ఉండలు, నువ్వుల లడ్డూలు అవి పంచుకోవచ్చు ఈ చతుర్దశి నాడు. చతుర్దశి నాడు తలంటి పోసుకోవటం, టపాసులు కొనుక్కుని తెచ్చుకోవటం, ఏమైనా పిండి వంటలు చేసుకోవటం, రేపటికి ప్రమిదలు కొనుక్కొచ్చుకోవటం, తెచ్చిన ప్రమిదల్ని కొత్త ప్రమిదల్ని శుభ్రంగా నీళ్ళలో మూడు నాలుగు గంటల పాటు నానబెట్టి పాత ప్రమిదలు ఏమైనా ఉంటే అవి కూడా శుభ్రాలు చేసుకుని పాతవి కొత్తవి అన్నీ కలిసి ఎండలో పెట్టడం, ఇది ముఖ్యమైన పని అన్నమాట.
ఉమ్. ఓకే.
రేపటి పూజకి ఏర్పాటుకి మనం ఏదైనా లడ్డూలో ఏమైనా నివేదనకి ఏం చేయదలుచుకున్నామో, పంచిపెట్టుకోవడానికి ఏం చేస్తాము, దానానికి ఏం చేస్తాము, ఆ ప్రక్రియకి కావలసినటువంటి రకరకాల వ్యవహారాల్ని చతుర్దశి నాడే ముగించుకుంటాం. ఈ నరక చతుర్దశి రోజున కొత్త బట్టలు కట్టుకుంటారు చాలామంది. పండగ నాడు కట్టుకునే విధానం కొన్ని చోట్ల, అమావాస్య పనికిరాదు కాబట్టి ఈ పూట ఒకసారి కట్టించి చతుర్దశి నాడు స్నానాలు చేయించి పిల్లలకి కొత్త బట్టలు కట్టించి హారతులు ఇచ్చి మంగళాన్ని మంగళహారతులు ఇస్తారు పిల్లలకి.
ఉమ్. అవును అవును.
హారతి ఇచ్చి ఆ కాసేపు అటు ఇటు తిరిగాక బట్టలు విప్పి పక్కన పెట్టేసేస్తారు. మళ్ళీ పండగ రోజున మళ్ళీ వేయిస్తారు. అమావాస్య నాడు కొత్త బట్ట కట్టుకోకూడదన్న సిద్ధాంతం ఉంటుంది చాలా చోట్ల.
ఉమ్.
అందుకని ఇప్పుడు తలంటి పోసుకున్నాక ఈ పూటే బట్టలు కట్టేసేయటం, మర్నాడు ఇది చేయటం.
ఈ రోజున.
చతుర్దశి నాడు ప్రత్యేక పూజా విధానం మనకేం కనపడదు, తక్కువ.
అవును.
అయితే చతుర్దశి రోజును కూడా మనం దీపం పెట్టుకోవచ్చు. అంటే ప్రాంతాల వారీగా ఉన్న ఆచారాన్ని బట్టి చతుర్దశి నాడు పెట్టే దీపము యము యమప్రీత్యర్థమే పెడతారు.
ఉహుం.
ఏం చేస్తారు, ఒక కాయిన్ ఏదైనా పెడతారు, పెట్టి దీపం పెడతారనమాట. అపమృత్యు దోష నివారణార్థము ఈ రోజున చతుర్దశి నాడు దీపం పెట్టుకుంటారు. ఇది పూర్తిగా ఎవరెవరి ఇండివిజువల్ అలవాటుని బట్టి వాళ్ళు చేసుకోవటమే.
వారు
అయితే ఈ పెట్టే దీపాలు ఈ క్యాండిల్స్, కరెంటు దీపాలు కాకుండా నూనె పోసి ప్రమిదలు ఒత్తులు వేసి పెట్టుకుంటే మంచిది.
ఓ.
ఒక ఒత్తి వేయకూడదు, ఒక ప్రమిద పెట్టకూడదు.
ఉమ్.
ప్రమిద మీద ప్రమిద పెట్టుకుని దాని మీద దాంట్లో రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతిగా, రెండు వేరు వేరు జ్యోతులు అంటే నాలుగు ఒత్తులు వేసి కూడా వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తులు దీపాలు వెలిగించుకోవటం, టపాసులు అవి ఈ రోజున కాల్చరు ఎవ్వరూ కూడా. చతుర్దశి నాడు ఈ వ్యవహారం కనపడదు. కానీ మొత్తం ఈ పండక్కి కావాల్సినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు ఈ రోజునే విధి విధానంగా చేసి పెట్టుకుంటాం.
చేస్తాం.
మర్నాడు పొద్దున ఇంకా తలంట్లు వ్యవహారాలు ఏం లేవు, స్వీట్లు హాట్లు అవి ఇవి వంటకాలు తయారు చేసుకోవడం, స్నేహితులకి ఫోన్లో కబుర్లో చెప్పుకోవటం, అవి పండగ రోజున చేస్తాం కదా. ఈ రోజున మాత్రం ఈ విధానాన్ని పాటిస్తే సరిపోతుంది.
రమ్మగారు, ఈ రోజే కదా నరకాసురుడి వధ జరిగింది. అయితే శ్రీకృష్ణుని వారు యుద్ధానికి వెళ్తూ వెళ్తూ సత్యభామని వెంట తీసుకెళ్లారు. దీనికి గల ప్రత్యేకమైన కారణం ఏంటి? అతి సుకుమారి యువరాణి కదా, ఈవిడ్ని యుద్ధానికి
అంటే సత్యభామాదేవి కథల్లో, కృష్ణ కథల్లో మనకు ప్రత్యేకంగా కనపడేది ఏంటంటే సత్యభామ కూడా యాదవ కులానికి చెందింది. ఆ మిగిలిన వాళ్ళందరూ వేరే వేరే జాతులు వాళ్ళు కదా. కృష్ణుడి భార్యలో అందరూ తలా ఒకరు. వీరిగా కులానికే చెందిన సత్రాజిత్తు కుమార్తె ఆవిడ, యాదవ వంశానికే చెందింది.
అవును
మిగిలిన వాడు ఇప్పుడు రుక్మిణీదేవి క్షత్రియకాంత కదా, వాళ్ళు క్షత్రియులు, వీరు యాదవులు కదా, వీరు వేరే.
అవును అవును
అక్కడ ఇంటర్ కాస్ట్ మ్యారేజే కృష్ణుడిది.
<laughs>
రుక్మిణీదేవి క్షత్రియ కన్య, ఈవిడ కాదు.
కానీ ఈవిడ సేమ్ కమ్యూనిటీ
ఈవిడ సేమ్ అవటం వల్ల ఆమె మీద కొంత కృష్ణుడికి ప్రీతి, వారి కుటుంబానికి కూడా ప్రీతి ఉంది సత్యభామాదేవి మీద.
సత్యభామ మీద.
పైగా తండ్రి ఆయన చాలా సంపన్న గృహస్థ అవటం వల్ల కూతురికి యుద్ధ విద్యలు కూడా నేర్పించాడు. ఆవిడ అతి సుకుమారి అంటానికి వీల్లేదు, ఆవిడ యుద్ధ విద్యలు క్షుణ్ణంగా వచ్చు మొదటి నుంచి కూడా.
మొదటి నుంచి కూడాను.
అయితే ఆమెకి తన ప్రత్యేకత చాటుకోవాలన్న ఒక లక్షణం ఉంది, నేను వీళ్ళందరికంటే వేరైన దాన్ని అని చూపించుకోవాలని కూడా ఉండేది. అందుకని కృష్ణుడు నరకాసురుడికి మీదకి యుద్ధానికి వెళ్తుంటే నేను కూడా వస్తానంది, తీసుకెళ్ళారు. అయితే ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మం ఏం చెప్తారంటే, నరకాసురుడు ఆ భూదేవి యొక్క కుమారుడు. భూమి కుమారుడుగా ఆయన జన్మించినప్పుడు ఆవిడ వాడికి మరణం లేదని, భూదేవి వల్లనే అతనికి మరణం, తల్లి వల్లనే మరణం జరుగుతుందని ఒక శాసనం ఉందన్నమాట. అప్పుడు ఆవిడ విష్ణువుని కోరుకుంది, నువ్వు రాక్షసాంతకుడివి, మన కుమారుడు వీడు, నీ వల్ల నాకు జన్మించిన వాడు, కానీ ఇతను నువ్వు సంహరించద్దు అని అడిగితే నువ్వే సంహరిద్దువు గానన్నాడు. ఆ నరకుడు భూమి మీద ఉండి భూమిని ఎంత భారం కలిగించాడో ఆ తల్లికి. అయితే భూదేవి యొక్క స్వరూపమే ఈ సత్యభామామణి అని చెప్తారు, పురాణాల ప్రకారం చెప్పబడింది ఇది.
అదేలేండి.
నిజంగా లిటరల్గా సత్య నరకుడి వధ జరిగిందా అంటే రకరకాల వాట్లలో అలా ఏం జరగలేదని భూమి మీద ఒక రకమైన వర్షాలు పడేసరికల్లా ఒక బురద ఏర్పడుతుంది, ఆ బురదే నరకాసుర స్వరూపం అని అట్లా చెప్తారు. కానీ మన పురాణ గాథల్లో మాత్రం ఈ విధానం కనిపిస్తుంది. అందుకని ఈ భూదేవి యొక్క స్వరూపం అవతారమైనటువంటి సత్యభామాదేవిని యుద్ధానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక నరకుడు వీళ్ళు యుద్ధం చేశారు. కృష్ణుడు నరకుడు యుద్ధం చేస్తున్నారు. ఈ కృష్ణ పరమాత్మ కాసేపు అయిన తర్వాత ఇంకా వాడిని ఆగి కొట్టకుండా విశ్రాంతి తీసుకున్నాడు. ఆవిడ రథం తోలుతోంది, సత్యభామాదేవి సారథ్యం వహించింది. అయితే ఆవిడ ఏమై ఇంతలో ఏమైంది, మళ్ళీ నరకుడు కృష్ణుడి మీద బాణం వేయటానికి సన్నద్ధమవుతుంటే ఈవిడ భర్తను రక్షించడానికి తను వేసింది బాణం. ఎడాపెడా వేసేది, వేస్తే ఒక బాణం తగిలి నరకుడు సంహరింపబడ్డాడు. ఎప్పుడైతే బాణం తగిలిందో అప్పుడు అతను మాతృమూర్తిని గుర్తించాడు. కథలో అట్లా చెప్తారు. ఇక్కడ అమ్మ అనగానే ఈవిడికి తట్టి తగిలింది, వెంటనే తెలిసింది. ఆ లోపల నుంచి ఆ భూతత్వం బయటకు వచ్చిందనమాట. అప్పుడు ఆవిడ తెలుసుకుంది, అయ్యో నా వల్లే కుమారుడు మరణించాడు. మరి కుమారుడు భూభారాన్ని పెంచినవాడు కదా, ఎన్నో రకాల దుష్కార్యాలు చేస్తున్నాడు.
అవునవునవును.
దాంతో మళ్ళీ ఆవిడని మోహంలో ముంచెత్తేశాడు కృష్ణ పరమాత్మ. విష్ణుమాయలో మునిగి ఆవిడ తను భూదేవినని వీడు తన కుమారుడని మర్చిపోయింది సత్యభామాదేవి. ఆమె బాణంతో అతడు మరణించాడు. సత్యభామాదేవి నరకుడిని సంహరించినాడు. ఎప్పుడైతే నరకుడు సంహరింపబడ్డాడో ఆ దేశ ప్రజలందరూ కూడా అభ్యంగనాలు చేశారు. అతని మరణాన్ని ఏమంటారు, సెలబ్రేట్ చేసుకున్నారు. అప్పటిదాకా వాళ్ళకి సుఖం లేదు జీవితానికి. రాజు వల్ల, ఒక రాజు వల్ల రాజ్యానికి సుఖము సంతోషము సౌభాగ్యము రావాలి.
అవును.
సుఖ సంతోష సౌభాగ్యాలు లేవు, శుభ్రత కూడా లేదు వాళ్ళకి. అతను వెళ్ళిపోయాక, అతను మరణించిన తర్వాత వీళ్ళకి శుచి శుభ్రత సౌభాగ్యము అన్నీ అమర్నాయి.
శుభ్రంగా
అందుకని వాళ్ళు దీపాలు పెట్టుకున్నారు. అప్పుడు భూమంతటా దీపాలు పెట్టబడ్డాయని చెప్తారు. ఎందుకంటే భూభారానికి పెద్ద కారకుడైనటువంటి నరకుడు మరణించాడు కాబట్టి ఇలా దీపాలు పెట్టుకున్నారు. ఆమె భూదేవి అంశ అవ్వటం వల్లే ఆమెను తీసుకెళ్ళాడని కథనంలో, పురాణ గాథల్లో చెప్తారు. స్త్రీ వల్ల మరణం ఉంది, తల్లి వల్ల మరణం ఉంది. భూదేవి స్వరూపంగా కనపడడం మనకి ఇంకెక్కడ కనిపించదు తర్వాత కాలంలో, ద్వాపరయుగంలోనూ అక్కడ కనిపించదు.
ఓ
అందుకని ఆమె స్వరూపాన్ని ఆమె యొక్క అంశ మాత్రంతో జన్మించినటువంటి సత్యభామ చేత నరకుడిని సంహరింపజేశారని కథనం, పురాణ గాథ అట్లా చెప్తారు.
ఆ విధంగా నరకుడి వధ జరిగింది.
వధ జరిగింది. ఈ నరకుడు వధ జరిగింది. ఈ రోజునే మనం అందరం చక్కగా నలుగులు అవి పెట్టుకుని మన ఒంటికి పట్టిన మురికి అంతటిని వదిలించుకోవాలి.
వదిలించుకుంటాం.
వదిలించుకోవటం, తర్వాత యమదీపాలు పెట్టుకోవటం, పండగకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అవి చేసుకుని నరక చతుర్దశిని సుసంపన్నం చేసుకుంటాం.
రైట్. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.